తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అబ్జర్వర్ పుంగునూరు నియోజకవర్గం రొంపిచెర్ల మండలంకు చెందిన డాక్టర్ చిత్తల ద్వారకానాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ శాసనసభ్యుడిగా నూకతోటి రాజేష్, పార్లమెంట్ అభ్యర్థిగా మద్దెల గురుమూర్తిని అఖండ మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులతో గెలిపిస్తామని తెలియజేశారు. ఇప్పటికీ గత పదిహేను రోజులుగా సత్యవేడు నియోజకవర్గంలో పర్యటించడం జరిగిందని, నూకతోటి రాజేష్కి గురుమూర్తి గెలవటం తథ్యమని తెలిపారు.
సత్యవేడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అడిషనల్ అబ్జర్వర్గా ఇక్కడ పంపించారు. ఒక పది రోజుల నుంచి ఆ బాధ్యతలు స్వీకరించి కాన్స్టిట్యున్సీ మొత్తం తిరుగుతున్నాం, చేస్తున్నాము. మా బాధ్యత ఏంటంటే ముఖ్యంగా మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ నూకతోటి రాజేష్ గారిని అత్యధిక మెజారిటీతో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిపించడం మా బాధ్యత. ఆ ప ఆ పని మీద ఈ సత్యవేడు కాన్స్టిట్యున్సీ మొత్తం విస్తృతంగా పర్యటిస్తున్నాము. క్షేత్రస్థాయిలో పార్టీ చాలా పటిష్టంగా ఉంది. ఈరోజు మన అందరి ప్రియతమ నాయకుడు డైనమిక్ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు అనేక సంక్షేమ పథకాలను పొంది ఈరోజు ప్రతి ఒక్కరు ఊరు వాడ పిల్ల పెద్దలు ముసలివాళ్ళు అవ్వలు తాతలు ప్రతి ఒక్కరూ కూడా స్త్రీలు ముఖ్యంగా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు సీఎం కావాలి, మా బిడ్డ, మా మనవడు, మా అన్న, మా తా మా తమ్ముడు, మా మామయ్య అని ప్రతి ఒక్కరూ సాదరంగా ఆహ్వానిస్తూ ప్రతి పల్లెల్లోన మాకు చాలా ఆదరణ లభిస్తుంది. దీన్ని బట్టి చూస్తుంటే మేము why not one seventy five అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజము. ఇది సత్యవేడు నుంచి మొదలవుతుంది. మా గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది. మా ఆరాధ్య దైవము మనందరి నాయకుడు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నామినేషన్ కార్యక్రమానికి సత్యవేడులో అడుగుపెట్టిన రోజే మా విజయం ఖాయమైపోయింది. ఈ రోజు మేము ప్రయత్నం చేస్తున్నదంతా కూడా అత్యధిక మెజార్టీ తీసుకురావాలని చెప్పే ప్రయత్నంలోనే ఇదంతా చేస్తున్నాము. సో మీ ప్రజలకు అందరికీ ఒకటే చెప్తున్నాం, రాబోయేది ఖచ్చితంగా వైఎస్ జగన్ గారి ప్రభుత్వం బలంగా వస్తాము. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల్లో ఇంతకుముందు చేసిన సేవల కంటే రెట్టింపు సేవలు చేసి ప్రజలందరికీ మంచి సేవలు అందించి ఇంకా మంచి పథకాలు తీసుకొచ్చి సేవలు అందిస్తాము. దాంట్లో ఏం డౌట్ లేదు. అదేవిధంగా నిన్న నిన్న వదిలినటువంటి మేనిఫెస్టో చూస్తే ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతి ఒక్క వర్గానికి మేలు చేసే విధంగా ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న స్కీమ్స్ మళ్ళీ డబుల్ చేశారు కొన్ని స్కీమ్స్ అన్నీ కూడా. సో అలాంటి స్కీమ్స్ అన్నీ తీసుకొచ్చి మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు మాకు ఇంకా రెట్టించిన ఉత్సాహం వచ్చింది. ప్రజలందరూ కూడా ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత చాలా బలంగా మా గ్రాఫంగా పెరిగింది. కాబట్టి మేము బలంగా చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్యవేడు నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా గెలుస్తాం. నూకతోటి రాజేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం.